Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ విషయానికి వస్తే మనకు ఆడ ఇచ్చిన సమాచారం చూసుకుంటే నా నాలుగు వందలు అయితే సూపర్ టాప్ అయితే ఒక ఐటెం పడింది. ఇంకా మూడు వందలు నాలుగు వందలు సూపర్ టాపులు యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి మూడు వందలు పడిందని సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా కన్ఫామ్గా అయితే అయితే మనకి టాప్ రేట్ ఎంత పడిందని తెలియదు. నాలుగు వందలు పడింది అని ఏదే వేరే అన్న అన్నారు. ఇంకా మూడు యాభై మూడు అరవై అయితే ఏం చెప్పలేదు. మూడు వందలు యావరేజ్గా నూరు రూపాయల నుంచి మూడు వందలు, సూపర్ టాప్ నాలుగు వందలు. ఇది సింపుల్గా అయితే కలకడ. ఇంకా ఏమన్నా కన్ఫామ్గా తెలిసినా టాప్ పెరిగినా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు ధర పెరిగింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three seventy five rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందలతో ఒక ఐటము, నాలుగు వందల ముప్పై రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడడం జరిగింది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.